అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana లో శ్రీ సత్యసాయి మందిరంలో నూతన గృహప్రవేశం జరిగిందండి. రెండో స్టేరు. ఈ రోజైతే అక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. చాలామంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. శ్రీ సత్యసాయి మందిరం నూతన గృహప్రవేశం ఇదిగోనండి. ఇదంతా కూడా చుట్టూ ఏరియానండి. ఈ చుట్టుపక్కన ప్రాంతం అండి మొత్తం కూడా. పైన స్టేర్ అండి ఓపెన్ చేసింది. ఇదిగోనండి, ఇక్కడేనండి నూతన గృహప్రవేశం జరుగుతుంది.
ఓం ఓం అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న సమాధయామి. అన్ని పాద్యపాద్యం సమర్పయామి, హస్తార్ఘం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నాయామి. సర్వ తదుపరి
కృష్ణమోహన్ గారి పంతులు గారండి, ఆయన మంత్రోచ్చరణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఇది పూర్తిగా చెప్పాలి. షార్ట్గా లాగించాను నైవేద్యం నివేదయామి.
అలానే మన మురళీ కృష్ణ మాస్టర్ గారండి, ఆయన ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ఈ నూతన గృహప్రవేశం కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఇక్కడ జరుగుతుంది.
అమ్మ ఒకసారి ధూపం ఇవ్వండి అమ్మ. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. అష్టపాలక లోక దేవతాభ్యో నమః. పంచలోకపాలక దేవతాభ్యో నమః. ఒక్కసారి హారతి వెలిగించండి.
శ్రీ సత్యసాయి మందిరంలో అయితే జరుగుతుందండి నూతన గృహ ప్రవేశం. ఇక్కడ చాలా అద్భుతంగా కూడా భక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే పంతులు గారు వేద మంత్రాలతో కూడా ఈ పూజా కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులు వీళ్ళందరూ కూడా హారతి అయితే ఇక్కడ ఇస్తున్నారండి. వీళ్ళు ఇప్పుడు భక్తులు అందరూ కూడా హారతి తీసుకుంటారు.
నాలుగైదు పిల్లలు అయితే బాగుంది. పిల్లలు చెప్తే నాకు లేట్ అవుతుంది. రైట్, ఎలా చెప్తే ఎలా బ్రాహ్మణోత్పతి బ్రహ్మాత్యేన చ దదాతి ఓం ఓం తత్పురుషాయ వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. ఓం సాయి స్వరాయ విశ్వదేవాయ తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ మహాదేవాయ తన్నో ప్రచోదయాత్. ఓం కాత్యాయన ఓం వేదవక్తాయ విద్మహే నీలకంఠాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓం వాసుదేవాయ విద్మహే బ్రహ్మపత్ని ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మాశివం నిత్య సదాశివం సమర్పయామి.
ఈరోజు ఆదివారం కావడంతో భక్తులందరూ కూడా చాలామంది కూడా వచ్చారండి ఈ గృహప్రవేశ కార్యక్రమానికి. అలాగే ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ తర్వాతి భోజనాలు జరుగుతాయండి. నైవేద్యాన్ని ఆయనకి సమర్పిస్తున్నారు భగవంతునికి. ఆ నైవేద్యాన్ని సమర్పించి ఇక తర్వాత భోజనాలు అయితే మొదలవుతాయండి మరి కాసేపట్లో.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణే నమః. మధ్యే మధ్య ఉదక
ఇప్పుడు స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు భక్తులందరికీ కూడా హారతిని చూపిస్తారండి. అందరూ కూడా హారతిని కళ్ళకద్దుకుంటారు. అలానే నేను కూడా ఈ హారతిని తీసుకున్నానండి స్వామివారిని నమస్కరించుకుని.
హర హర మహాదేవ శంభో శంకర హర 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 హర.
ఇక్కడ మాట్లాడే వ్యక్తి పేరండి మురళీకృష్ణ గారు.
ఏదైనా చేస్తే బాగుండు అన్నాం.
ఆయన ఆధ్వర్యంలో మరియు ఆయన సతీమణి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
గురువారం చెప్పాను. గురువారం భజనకు వచ్చి సాయిరాం మనం ఏర్పాటు చేద్దాము అన్నారు. ఎంత అవుద్ది అని అడిగారు. నాకేం తెలవదు అక్క, ఒక 2 లక్షలు అవుద్దేమో అన్నాను. ఆ 2 లక్షలు తీసుకొచ్చేసేసి స్వామి పాదాల దగ్గర పెట్టేశారు. ఆ స్వామి దయతో ఆ తర్వాత ఇంకొక 2 లక్షల రూపాయలు ఎవరో XY స్వామి భక్తులు. ఇప్పుడు మనం స్వామి యొక్క ఏర్పాటు ఏంటంటే మనం పెద్దవాళ్ళకి భోజనం పెట్టేది, కూర్చుని భోజనం పెట్టాలి అనే సంకల్పం. ఆ సంకల్పానికి తగ్గట్టుగా సుమారుగా 1,00,000 రూపాయలు మనకి టేబుల్స్, 100 చైర్స్ అన్నీ 100 100 ఒకటే కాబట్టి ఏదైనా 100గా మనకి స్వామి సమర్పిస్తున్నారు. ఇంకా మన సమయం చాలక అన్నీ మనం అరేంజ్ చేసుకోలేకపోయాం. మరొక పుష్పం ఏంటంటే స్వామికి వేడి వేడి ప్రసాదం అందించాలి. హాట్ బాక్సులు కూడా ఒక 30,000 రూపాయలు ఈ హాట్ బాక్సులు కూడా స్వామి ప్రసాదంగా మనకు అందినాయి. మందే లేటు, స్వామిది ఎప్పుడూ లేట్ లేదు. గురుగారు నాకు డిపి గారు ఒకసారి చెప్పారు, మహత్తరమైన అవకాశాలు అప్పుడప్పుడే వస్తాయి, కానీ దాన్ని ఇడుచుకున్నాక తెలుస్తుంది అని. అయితే నేను సార్ మీకు సభాముఖంగా ఏంటంటే ఆ బాధ్యతని ఇడిచిపెట్టిన ఒక్క క్షణం బాధపడ్డా కానీ ఇప్పుడు చాలా ఆనందపడుతున్నాను. స్వామి నా సమితి మా పెడల్లో స్వామి వైభవాన్ని ఇలా చేసుకునేటటువంటి అవకాశం మనకిచ్చారు కాబట్టి నేను స్వామికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్క బావకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పసుపు కుంకాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ సాయీశ్వరాయ విద్మహే ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం వాగీశ్వరాయ విద్మహే సత్యదేవాయ
స్వామిలో మన స్వామిని చూసి ఇక్కడ జరుగుతుంది, మన పెడనలో ఉన్న అన్ని దేవాలయాల్లో జరగాలనేటటువంటి సంకల్పంతో వేణుగోపాల స్వామి గుడిలో ప్రతి సెకండ్ సాటర్డే కూడా నారాయణ సేవ జరుపుతున్నారు ఈ కమిటీ వాళ్ళు. వాళ్ళు కూడా మన జరిగేటటువంటి సమితి యాక్టివిటీస్ అన్నిటిలో కూడా తెర వెనక ఉండి మనని బ్యాక్ బోన్ గా ఉండి ముందుకు నడిపించడం జరుగుద్ది. ఆ కమిటీ తరపున వాళ్ళు మనకి అన్నప్రసాదాన్ని ఇచ్చినందుకు సారు రాధాకృష్ణమూర్తి గారు, అక్క ఎవరు, ధనలక్ష్మి మేడం గారికి, ఆ కమిటీ అందరి తరపున కూడా స్వామివారి 100 బర్త్డే ఇది స్వీట్ మెమరీ అనమాట. ఈరోజు వసన రిషితాకి బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఆ రిషిత విద్యార్థికి కూడా మనం ఆ చిన్నారికి అందరి తరపున కూడా హ్యాపీ బర్త్డే చెప్తాము. ఆ గిఫ్ట్ మళ్ళీ స్వామి మనకి అరేంజ్ చేస్తారు. ప్రస్తుతానికైతే ఈ కమిటీ వారి ప్రసాదమే మనం తీసుకోవడం జరుగుతుంది. స్వామి దయ వల్ల మనం ఒక అడుగేస్తే సార్ చెప్తారే స్వామి 10 అడుగులు వేస్తారు అని. మనకైతే అన్ని అడుగులు, కానీ అడుగేసేటప్పుడే భయం వేస్తుంది మనకి, ఆ ఫస్ట్ అడుగేసేటప్పుడే.
కూర్చున్న మేడం గారిని చూశారు కదా, ఆవిడికి 100 సంవత్సరాలండి. టీచర్గా వృత్తిలో చేశారు. అలానే ఇప్పుడు ఆవిడ కాళ్ళకి అందరూ కూడా నమస్కరించుకుంటారు. ఉపాధ్యాయురాలండి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శతమానం భవతి.
గమ్యము చేరే దారి తెలియని నావలాంటి పాపిని నడి సంద్రము నుంచి ఓదర చేసి ఒడ్డుకు చేర్చావు.
మేడం గారు అయితే అందరిని కూడా ఆశీర్వదిస్తున్నారండి. అలానే నేను కూడా మేడం గారి ఆశీర్వాదం తీసుకున్నాను.
నీ కడుపున పుట్టిన
గురు అలక్ నిరంజన భవభయ భంజన దత్తాత్రేయ గురు అలక్ నిరంజన భవ.
అందరూ కూడా మేడం గారి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారండి. ఆ విధంగా అందరూ భక్తులు అందరూ కూడా ఆవిడ్ని ఆశీర్వాదం తీసుకుని చాలా ఆనందంగా కూడా ఈ కార్యక్రమం అనేది భక్తుల జనాల మధ్యలో చాలా బాగా జరిగిందండి. సత్యసాయి మందిరం అండి గృహప్రవేశ వేడుకలతో పాటు satha denostava vedukalu కూడా చాలా బాగా జరిపారు. ఈ కార్యక్రమం అనంతరం భోజనాల ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారండి. అందరూ కూడా ఇక్కడ ఇక భోజనాలు అయితే స్టార్ట్ చేశారు.
సాయిరామ్. అందరూ కూడా అన్నప్రసాదాన్ని తీసుకోండి. దయచేసి ఎవరు కూడా ఆహార పదార్థాలు ఎక్కువగా చేయొద్దు. అమ్మా ఎగస్ట్రా ఉన్న వాళ్ళందరూ కిందకి దిగేసేయాలి. మీరు కిందకి దిగాలంటే ఒక సార్ కిందకి దిగేసేయాలి. అవతల వాళ్ళు ఉన్నా కూడా ఒక 10 నిమిషాలు ఆగాలి. కింద హాల్లో ఉన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.